పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగు నుంచి ఇరవై ఆరు వచనాలు నేను చదువుతున్నానండి. అపోస్తలుల కార్యములు ఇరవై పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై ఆరు వచనములు. అతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతోనూ నిండుకొని సత్పురుషుడు, బహుజనులు ప్రభు ప్రభు పక్షమున చేరిరి. అంతటా అతడు పౌలును వెదుకుటకు తార్సునకు వెళ్ళి అతనిని కనుగొని అంతియోకయకు తోడుకుని వచ్చెను. వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనములకు వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియోకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. ప్రభు సహాయమై చిన్న ప్రార్థన చేసుకుందాము. ప్రేమ కలిగిన దేవ, జీవముల తండ్రి ప్రభా, మరి ఇంతవరకు పాటల ద్వారా మీ నామం మహింపరచుటకు ఇచ్చిన ఆధిక్యతను బట్టి మీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయం దీవెనకరంగా మేలుకరంగా చేయము, ఆశీర్వాదకరంగా ఉంచుము తండ్రి. మరి చదివిన వాక్య భాగం అందరికీ కూడా అర్థమైన రీతిలో మీరు బోధించి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉంటున్నా. ప్రభు మేలుక జ్ఞాపకం చేసుకుంటారండి. ప్రభా, అయోగ్యమైనటువంటి దాసుని మీ సన్నిధిలో మరొకసారి ప్రభా ఒప్పుకొనుచున్నాను తండ్రి. మీరే చేరి వచ్చిన బిడ్డలెక్క అక్కర కొలది ప్రభు ఆత్మ ఆహారము దయచేసి నడిపించమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. వాక్య భాగంలో ప్రియులారా, మరి ఒక మాట ఇక్కడ మనం గమనిస్తున్నాము. ఇరవై ఆరవ వచనంలో మొట్టమొదట అంత్యోకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. ప్రియులారా, మరి బైబిల్లో మనం గమనించినట్లయితే క్రైస్తవుడు అనేటువంటి మాట మరి బైబిల్లో మూడు సందర్భాల్లో రాయబడి ఉంది, మూడు సార్లు రాయబడి ఉన్నది. మనము యేసుక్రీస్తు ప్రభువారిని, క్రీస్తును అంగీకరించినటువంటి వారు, ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారు, వీరందరూ కూడా మరి క్రిస్టియన్ అని అంటే క్రైస్ట్ కదా. మనం ఇప్పుడు ఇండియా చెందిన వాళ్ళమైతే ఇండియన్స్ అంటాం, అమెరికాకు చెందిన వాళ్ళైతే అమెరికన్స్, అట్లాగే క్రీస్తుకు చెందినటువంటి వారం కనుక క్రిస్టియన్స్, క్రైస్తవులు. కనుక ప్రియులారా, మరి మనము క్రైస్తవుడు అయినటువంటి వ్యక్తి చేయవలసినటువంటి పని ఏమిటి? క్రైస్తవుడు ఏమి చేయాలి అని అంటే, మరి మొదటిగా ఇక్కడ వీరు ఏం చేస్తూ వచ్చారో ఇరవై నాలుగవ వచనంలో మరి పరిశుద్ధాత్మతోను విశ్వాసముతోను మరి నిన్నటువంటి వారు బహుజనులు ప్రభు పక్షమున చేరిరి. కనుక మొట్టమొదటిగా మరి ప్రభు పక్షమున ప్రభువును అంగీకరించినటువంటి వారుగా మరి నీవు నేను చేయబడాలి. యేసుక్రీస్తు ప్రభువారిని ఈ దినంలో చూస్తూ ఉంటే మనము చాలా మంది మరి క్రిస్మస్ జరిపిస్తూ ఉంటున్నారు. జరు క్రిస్మస్ కార్యక్రమంలో అనేక మంది పాలు పొందుతూ ఉన్నారు. అంతా కూడా క్రిస్మస్ హడావుడికి హడావుడి మనకు కనపడుతూ ఉన్నది. అయితే మరి క్రైస్తవులముగా ఉన్నటువంటి నీవు నేను ఏమి చేయాలి అనంటే, మొట్టమొదటిగా క్రైస్తవుడు అనబడినటువంటి వాడు మార్పు పొందినటువంటి వాడుగా ఉంటేనే అతను క్రైస్తవుడు. మార్పు చెందినటువంటి జీవితము జీవించినప్పుడు మాత్రమే అతను క్రైస్తవుడుగా మరి పిలువబడాలి, క్రైస్తవుడుగా ఉండాలి. మార్పు లేకుండా, మార్పు లేనటువంటి జీవితము లేకుండా ఏదో పుట్టుక క్రైస్తవుడుగా ఉంటే మరి దానివల్ల ఎటువంటి ప్రయోజనము లేదు. మరి ఈ క్రైస్తవుడు, మార్పు చెందినటువంటి క్రైస్తవుడు మరి ఏమి చేస్తాడు అని అంటే విశ్వాసం ఉంచుతాడు, దేవుని యొక్క ఆత్మకు చోటిస్తాడు. ఎంతమంది అయితే దేవుని యొక్క ఆత్మ చేత నడిపింపబడతారో వారందరూ కూడా దేవుని పిల్లలగుదురు. కాబట్టి మరి దేవుని యొక్క ఆత్మ మరి ఆత్మకు ఆత్మానుసారంగా జీవించేటువంటి వారుగా ఉండాలి. అనగా మొట్టమొదటిగా మార్పు చెందినటువంటి వాడుగా ఉండాలి. క్రైస్తవుడు అంటే మార్పు చెందినటువంటి వాడుగా మరి ఉండాలి. కనుక ఇక్కడ మరి ఇరవై నాలుగు వచ్చిన వాళ్ళు ఆ ఇరవై మూడో వచ్చి నేను చదువుతున్నాను. అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర హృదయంతో హత్తుకొనవలనని అందరినీ హెచ్చరించెను. కనుక ఒక హెచ్చరిక ఇక్కడ మనం చూస్తున్నాం, స్థిర హృదయముతో హత్తుకొనవలెను. కనుక దేవుణ్ణి కొద్దిసేపు హత్తుకొని కొద్దిసేపు విడిచిపెట్టి మళ్ళా సమస్య వచ్చినప్పుడు, తర్వాత ఇంకేదో బాధ వచ్చినప్పుడు మళ్ళా దేవుని దగ్గరకు వచ్చి, లేకపోతే మరి పరిస్థితులకు అనుకూలంగా ఆశీర్వాదం వచ్చినప్పుడు దేవుని దగ్గరకు వచ్చి, ఇది కాదు. స్థిర హృదయంతోటి హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించాను. కనుక మొట్టమొదటిగా క్రైస్తవుడు అని పిలువబడుతున్నటువంటి వ్యక్తి మార్పు చెందినటువంటి వ్యక్తిగా ఉంటేనే, ప్రభువుని అంగీకరించి తన యొక్క జీవితమును, తన యొక్క అలవాటులను, తన యొక్క వైఖరి, ప్రవర్తన, మాటలు, తన యొక్క నడవడి అంతా మారిపోయింది అన్నటువంటి వాడు మాత్రమే క్రైస్తవుడిగా పిలువబడటానికి అర్హుడు. కాబట్టి మరి క్రైస్తవుడుగా నీవు ఉన్నావా? నీ జీవితంలో మార్పు వచ్చిందా? దేవుని స్వంత రక్షకునిగా అంగీకరించినావా? అంగీకరించి మరి దేవుని చిత్తమును జరిగిస్తూ ఉన్నావా? మరి ఇదివరకు ఉన్నటువంటి అలవాట్లు కాదు, పాత జీవితం కాదు. అందుకనే మరి ఎవరైనా క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి. కనుక ప్రియులారా, మరి నూతన సృష్టిగా నీవు చేయబడినట్లయితే, మరి మరి దేవుని ఆరాధించేటువంటి అనుభవంలో, దేవుని ప్రార్థించేటువంటి అనుభవంలో నీవు ఉన్నట్లయితే అప్పుడు మాత్రమే నువ్వు క్రైస్తవుడు అనబడతావు. వీరందరూ ఆ విధంగా ఉన్నారు. ఇక్కడ అరవై ఇరవై ఆరు వచనం చాలా స్పష్టంగా రాయబడింది. వారు కలిసి ఒక సంవత్సరం అంతయు సంఘములో ఉండి బహుజనములకు వాక్యముతో వాక్యమును బోధించిరి. మొట్టమొదట అంతియోకయలో శిష్యులు క్రైస్తవులు అనబడిరి. కాబట్టి మొదటిగా అంతియోకయలో శిష్యులు క్రైస్తవులు అనబడినటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. అంటే వీరందరూ కూడా ప్రభు వాక్యమును అంగీకరించినటువంటి వారు, తమ యొక్క మరి జీవితాన్ని మార్చుకున్నటువంటి వారు, తర్వాత క్రీస్తును అంగీకరించి వారు రక్షించబడినటువంటి వారు. కాబట్టి వారు క్రైస్తవులు అనబడుతూ వచ్చినారు. కనుక ప్రియులారా, ఈ దినము నన్ను పేరుకు మాత్రమే క్రైస్తవుడు అనబడుతూ ఉన్నావా, లేకపోతే నీ యొక్క అలవాట్లు మార్చుకొని మారు మనసు నొందినటువంటి క్రైస్తవుడుగా నీవు ఉంటున్నావా? క్రైస్తవుడుగా ఉండేటువంటి ధన్యత దేవుడు మనకు ఈ భూమి మీద ఇచ్చాడు, దేవుని పిల్లలంగా జీవించటానికి. అలాగనే మనం చూసినట్లయితే క్రైస్తవుడు ఇంకా ఏమి చేయాలి అని అంటే, క్రైస్తవుడికి ఉండవలసినటువంటి మరి ఇంకొక లక్షణం మనం చూసినట్లయితే ఇది ఇరవై ఆరవ అధ్యాయం, అపోస్తుల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయము, అపోస్తుల కార్యములు ఇరవై ఆరవ అధ్యాయము నేను చదువుతున్నానండి. ఇరవై ఎనిమిదవ వచనం, ఇరవై ఎనిమిదవ వచనము. అందుకు అగ్రిప్ప, ఇంత సులభముగా నన్ను క్రైస్తవుని చేయజూచుచున్నావే అని పౌలుతో చెప్పెను. అంటే ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు ఏం చేస్తున్నాడంటే మరి సువార్తను ప్రకటించేటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడు. ఎలాగ ప్రకటిస్తున్నాడు, ఎవరికి చెబుతూ ఉన్నాడు అంటే అగ్రిప్ప రాజా, ఆ రాజుతో చెప్తా ఉన్నాడు దేవుని యొక్క సువార్తను. ఇదివరకు పౌలు జీవితం ఎలాగ ఉన్నది అనంటే తను హింసించేవాడుగా ఉన్నాడు, దేవుని ప్రజలను శిక్షించేటువంటి వాడుగా ఉన్నాడు, దేవుని యొక్క మరి ఆ ఆ కార్యములు జరిగించేటువంటి వారిని శ్రమ పెట్టేటువంటి వాడుగా ఉంటూ ఉన్నాడు. కానీ ఇటువంటి మరి అపో ఇటువంటి ఆ సౌలు అంటే దేవుని నమ్మన నమ్మక ముందు అతను సౌలు, దేవుని నమ్మిన తర్వాత అతను పౌలుగా మార్చబడ్డాడు. ఇదంతా కూడా మనకు తెలిసినటువంటి విషయమే. అయితే ఇక్కడ మనం ఇరవై ఆరవ అధ్యాయంలో మొదటి వచనం నుంచి కూడా దాదాపు ఇరవై తొమ్మిది వచనాల వరకు మనం చదివినట్లయితే చాలా చక్కగా అక్కడ అర్థమవుతా ఉంటది. కనుక తను తను బంధకాల్లో ఉంటూ ఉన్నాడు, తను సమస్యలు ఉన్నాడు. తను దేవుని యొక్క రక్షణ సువార్తను ప్రకటించినప్పుడు అక్కడ ఉన్నటువంటి యూదులందరూ కూడా తనను పట్టుకొని ఈ రాజు దగ్గరికి తీసుకొచ్చినప్పుడు ఈ రాజు దగ్గర కూడా తను ఒకటే తన యొక్క హృదయంలో ఒకే ఆలోచన, ఒకే గురి కలిగి ఉన్నాడు. తన శరీరం ఏమైపోయినా, తను మరి ఇబ్బందుల్లో ఉన్నా, సమస్యతో ఉన్నా, అందరు పట్టుకుని చుట్టూ ఉండి మరి హింసించినప్పటికీ కూడా తను ఒక ఉద్దేశం కలిగి ఉంటున్నాడు. ఏంటి అని అంటే, ఈ అగ్రిప్ప రాజా కూడా ఏ విధంగానైనా కూడా నేను సువార్త ప్రకటించాలి అని అక్కడి నుంచి మొదలు పెట్టాడు. రెండవ వచనం నుంచి కూడా మరి ఆ చేసినటువంటి తన చేసినటువంటి అది వరకు ఉన్నటువంటి జీవితం ఎలాగున్నది, ప్రభుని అంగీకరించిన తర్వాత ఎటువంటి జీవితం తను కలిగి ఉంటున్నాడు, తర్వాత తను చేసినటువంటి తప్పు ఏమిటి, సువార్తను మాత్రమే ప్రకటించాడు. కనుక ఇవన్నీ కూడా చెప్తూ అగ్రిప్పకు మరి తెలియజేసినప్పుడు సువార్తను యేసు ప్రభు నందు విశ్వాసం ఉంచాలని తను తెలియజేసినప్పుడు అగ్రిప్ప రాజు ఏమంటున్నాడంటే, ఆ అందుకు అగ్రిప్ప, ఇంత సులభముగా నన్ను క్రైస్తవుని చేయజూచుచున్నావే అంటే అతనికి కూడా అర్థమైపోయింది. ఏమని అర్థమైంది? పౌలు హింసలో బాధలో ఉన్నాడు, బంధకాల్లో ఉంటున్నాడు, ఇతనికి విడుదల కావాలని మరియు నా దగ్గర మొరపెట్టకుండా ఇతను ఏం చేస్తున్నాడంటే సువార్తను నాకు కూడా ప్రకటిస్తూ ఉన్నాడు. ఇంత సులభంగా క్రైస్తవుని చేయజూస్తూ ఉన్నాడు. అటువంటి సమస్యలో, అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారు ఎవరు కూడా సువార్త ప్రకటించరు. మొట్టమొదటిగా ఆ స్థలం నుంచి ఎట్లా బయటపడాలి, ఏ విధంగా తను విడుదల పొందాలి, ఏ విధంగా తను ఉన్నటువంటి పరిస్థితుల్లో నుంచి బయటికి రావాలని చూస్తా ఉంటాము. కానీ మనమైతే ఆ పౌలు మాత్రం అలాగ లేడు. తను ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఎట్లా సువార్త ప్రకటించాలి. ప్రియమైనటువంటి సహోదరుడా సహోదరి, నీవు నేను ప్రకటించు వారంగా ఉండాలి. రక్షణ సువార్తను ప్రకటించు వారంగా, దేవుని రాజ్యమును గురించినటువంటి సంగతులు అనేకులకు తెలియజేయ వారంగా, సువార్తను ప్రకటించేటువంటి క్రైస్తవులంగా మనం ఉండాలి. క్రైస్తవుడు అని అంటే సరిపోదు. క్రైస్తవుడు ఏమి చేయాలంటే తను ఏ స్థలంలో ఎక్కడున్నా సరే, ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, ఏ ప్రాంతంలో ఉన్నా సరే, ఎదుటి వ్యక్తికి జ్ఞానముగా మనము సువార్తను ప్రకటించేటువంటి మరి వారంగా మనం ఉండాలి. తను మాట్లాడటానికి అవకాశం ఇస్తే తను సువార్తను బోధించినటువంటి మరి దైవజనుడుగా మరి ఉంటా ఉన్నాడు. ప్రియులారా, ఇది నా మనకు ఎన్నో సందర్భాల్లో ఎన్నో అవకాశాలు మనకు ఉంటున్నాయి. ఎంతో మందికి సువార్త ప్రకటించేటువంటి అవకాశం దేవుడు మనకు కల్పించినప్పటికీ కూడా మనము మాత్రము నోరు తెరిచి కనీసం ఒక్క మాటను కూడా ఇతరులకు నశించిపోయేటువంటి ఆత్మల కొరకు ఒక్క మాటను కూడా తెలియచేయలేకపోతా ఉంటున్నాం. కనుక ప్రియులారా, మనము ఏ విధంగా మరి క్రైస్తవులు మనం చెప్పబడుతూ పిలువబడుతూ మరి ఇంకెంతకాలము అలాగనే మరి యాంత్రికంగా నామకార్థమైనటువంటి భక్తులు మనం ఉంటాం. క్రైస్తవుడికి ఉండవలసినటువంటి మొదటిగా మార్పు చెందినటువంటి వాడుగా ఉండాలి. అనగా ఈ లోక పద్ధతుల నుంచి వేరైపోయి మరి సంపూర్ణంగా తన పద్ధతులన్నీ కూడా మార్చుకుని దేవుని యొక్క చిత్తమును అలాగనే దేవుని యొక్క మరి మార్గంలో నడిచేటువంటి విధానంలో జీవితం కలిగి ఉండాలి. అది మార్పు చెందినటువంటి క్రైస్తవుడు. తర్వాత రెండవదిగా సువార్త ప్రకటించేటువంటి క్రైస్తవుడుగా నీ ఉండాలి. సువార్తను మనం ప్రకటించాలి. ఈ దినాల్లో ప్రత్యేకంగా మరి ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. వీటంతటి వెనకాల ఉద్దేశం ఏంటంటే సువార్తను ప్రకటించాలని. కనుక మనం కూడా సువార్తను ప్రకటించేటువంటి వారంగా, నీవు నేను యేసుక్రీస్తు ప్రభు వారు జన్మించారు జన్మించారని మనం సంబరాలు చేసుకోవటం కాదు, కానీ ఆయన జన్మించిన తర్వాత జన్మించిన ఉద్దేశం ఏమిటి, అది ఇతరులకు మనం తెలియజేసేటువంటి క్రైస్తవులంగా మనం ఉండాలి. తర్వాత ఇంకా మూడవదిగా క్రైస్తవులు మరి ఇంకా ఏ లక్షణము ఏం ఏం కలిగి ఉండాలంటే మూడోదిగా మనం చూస్తాము మొదటి పేతురుకు ఆ మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి పేతురు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ అధ్యాయము పదహారవ వచనము పదహారవ వచనం నేను చదువుతున్నానండి. మొదటి పేతురు నాలుగవ అధ్యాయం పదహారవ వచనం, ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుని మహిమపరచవలెను. కనుక ప్రియులారా, క్రైస్తవుడు అనేటువంటి పేరు మాత్రమే కలిగి ఉండటం కాదు, కానీ క్రీస్తు పొందినటువంటి శ్రమంలో శ్రమలలో మనము కూడా పాలు పొందేటువంటి వారంగా ఉండాలి. అంటే శ్రమలను సహించుకునే వారముగా, శ్రమలు ఓర్చుకునేటువంటి వారముగా, శ్రమలు మరి భరించేటువంటి క్రైస్తవులంగా మనం ఉండాలి. చాలా మందికి తెలియదు శ్రమల యొక్క ఆశీర్వాదం ఏంటో, చాలా మందికి తెలియదు. చాలా మంది అనుకుంటారు నేను శ్రమ పడుతున్నాను, నేను బాధపడుతున్నాను, నేను నన్ను నిందిస్తున్నారు అని అనుకుంటాం. కానీ ప్రియమైనటువంటి సహోదరుడా, శ్రమల ద్వారా ఎన్నో ఆశీర్వాదాలు ఒక క్రైస్తవుడికి ఉన్నవి. శ్రమలు లేకుండా మరి క్రైస్తవుడిగా నీవు ఉండలేవు. క్రైస్తవుడిగా నువ్వు ఉన్నావు అని అంటే తప్పకుండా నువ్వు శ్రమల గుండా పోవాల్సిందే. ఎందుకు అనంటే ఇక్కడ ఒక మంచి మాట రాయబడింది మొదటి వచనంలో, క్రీస్తు శరీరమందు శ్రమ పడెను. ఏంటంటే క్రీస్తు శరీరమందు శ్రమ పడెను గనుక మీరును అట్టి మనసును ఆయుధముగా ధరించుకొనుడి. కాబట్టి ఏ మనసు కలిగి ఉండాలంటే మరి శ్రమ పడాలి అనేటువంటి మనసు మనం కలిగి ఉండాలి. మనం ఎక్కడికి వెళ్ళినా సరే కొంచెం మనం చాలా సందర్భాల్లో శ్రమను పొందేదానికంటే ముందుగా మరి శ్రమ కంటే ఇంకేమన్నా ఆ మనకి సుఖంగా ఉంటే బాగుంటది, శ్రమ ఉండకూడదు, ఆ బాధలు ఉండకూడదు, సమస్యలు ఉండకూడదు అని మనం కోరుకుంటూ ఉంటాం. ప్రియమైనటువంటి వారులారా, ప్రభువును బట్టి దేవుని అంగీకరించిన తర్వాత మనకు శ్రమలు వస్తాయి. ఎలాంటి శ్రమలు అంటే ప్రభు అనుమతించేటువంటి శ్రమలు. అవి దేని కొరకు శ్రమలు? ఆయన యొక్క మహిమ కొరకై దేవుడు మనల్ని కొన్ని శ్రమల గుండా తీసుకుని వెళ్తాడు. ఆ శ్రమల్లో మనం నిలిచి ఉండేటువంటి వారంగా ఉండాలి. ఆ శ్రమల్లో ఓర్చుకునే వారంగా ఉండాలి. ఆ శ్రమలను భరించేటువంటి వారంగా మనం ఉండాలి. అలాంటి అలాంటి విధానంలో భరించినటువంటి వారు మరి యోసేపు భరించాడు శ్రమలు, నిందలు, అవమానములు. యేసుక్రీస్తు ప్రభు వారు భరించారు, శ్రమలు పొందుకున్నారు. పరలోకం సింహాసనం మహిమంతా కూడా వదిలిపెట్టుకుని ఈ భూమి మీదకి వచ్చారు. కనుక నీ నిమిత్తం నా నిమిత్తం ఆయన క్రిస్మస్ మరి చూడండి, ఆయన తగ్గించుకొని తర్వాత ఈ భూమి మీద తను ఆ ఎంతో రిక్తునిగా తను తాను తగ్గించుకొని పశువుల పాకలో కూడా పుట్టడానికి శ్రమ పడ్డాడు, వేదన పడ్డాడు, గవిని వెలుపట్ట కూడా శ్రమ పడ్డాడు.
ప్రియమైనటువంటి వార్లారా, మనము క్రీస్తును మరి క్రైస్తవుడు అనబడుతున్నందుకు మనము శ్రమ పడేటువంటి వారంగా ఉండాలి. దేవుని యొక్క కార్యములంటే శ్రమ పడాలి, దేవుని సువార్త అంటే శ్రమ పడాలి, దేవుని పరిచర్య అంటే, దేవుని పనులంటే ఆత్మల రక్షణ కొరకు మనం శ్రమ పడేటువంటి వారంగా ఉండాలి. కొన్ని కొన్ని శ్రమలు దేవుడు అనుమతిస్తూ ఉంటాడు. ఆ శ్రమల్లో కూడా మనం ఒక విశ్వాసమును పరీక్ష. కనుక అబ్రహాముకు కూడా విశ్వాసముకు పరీక్ష, కుమారుడిని మరి అర్పిస్తామంటే అర్పించడానికి సిద్ధంగా ఉన్నాడు. కనుక నీవు నేను ఏం అర్పిస్తున్నాం ఈ దినాన, ఏమిస్తున్నాం? దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది, పూర్ణ బలముతో, పూర్ణ వివేచనతో, పూర్ణ హృదయంతో దేవుణ్ణి మొట్టమొదటిగా మనం ప్రేమించు వారంగా మనం ఉండాలి. కాబట్టి ఇక్కడ క్రీస్తు శరీరమందు శ్రమ పడెను గనుక మీరును అట్టి మనస్సును ఆయుధముగా ధరించుకొనుడి. ఎందుకు ఈ శ్రమ వచ్చినప్పుడు ఏమి జరుగుతుంది అని అంటే రెండవ వచనంలో, శరీర విషయంలోనూ శ్రమ పడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట మనుజాశలను అనుసరించి నడుచుకొనక. ఈ శ్రమలు ఎందుకు వస్తాయంటే క్రైస్తవుడికి మనుజ లోపల ఉండేటువంటి మనకు ఉండేటువంటి కొన్ని ఆశలు ఉంటాయి, కొన్ని కోరికలు ఉంటాయి. అంటే అవి దేవునికి సంబంధించిన కాదు, మనకు సంబంధించిన కోరికలు. ఇవన్నీ కూడా చచ్చిపోవటానికి, ఇవన్నీ కూడా తీసివేయటానికి, వీటన్నిటిని మన హృదయం నుంచి తోలివేయటానికి ఈ శ్రమలు వస్తా ఉంటాయి. ఈ శ్రమల ద్వారా దేవునికి ఏముంటుంది అని అంటే మనం నిలబడి ఉన్నప్పుడు దేవుని మా దేవునికి మహిమ ఉంటుంది. కనుక ఇక మీదట మనుష్య ఆశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారంగానే నడుచుకున్నట్లు. కాబట్టి ఈ శ్రమలు వచ్చినప్పుడు ఏం ఏం జరుగుతుంది? మన ఇష్టం కాదు, దేవుని ఇష్టానికి మనం ఒప్పుకునేటువంటి స్వభావమును దేవుడు తీసుకొస్తాడు. కనుక మన ఇష్టానుసారంగా కాకుండా దేవుని ఇష్టానుసారంగా నడుచుకొనున్నట్లు. కాబట్టి ఆయనకు ఇష్టమైన రీతిగా నడుచుకోవటానికి క్రైస్తవుడికి శ్రమలు తీసుకొచ్చి ఆయన మార్గంలోనికి నడిపిస్తాడు. ఆయన మార్గంలో నడుచుకున్నప్పుడు మనం ఎవరము? దేవుని పిల్లలము, మనం క్రైస్తవులము. ఆయన మార్గంలో నడుచుకోకపోతే క్రైస్తవుడు అని పేరు పెట్టుకోవటం వలన వచ్చే ప్రయోజనం ఏం లేదు, వృధా. నీవు దేవుని రాజ్యమును కూడా సంపాదించుకోలేవు. కాబట్టి ప్రియులారా, మనం శ్రమ పడాలి. కనుక ఆ శ్రమలు కూడా దేవుడే అనుమతిస్తాడు. ఆ శ్రమలను ఓర్చుకోవాలి. ఎందుకు ఓర్చుకోవాలంటే ఆయన మార్గంలోనికి మనల్ని నడిపిస్తున్నాడు. ఆయన మార్గం ఏం మార్గము? ఆయన మార్గము చూడండి, యేసు నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవం అన్నాడు. కనుక పరలోక రాజ్యానికి మార్గం అంటే ఈ లోకంలో మరి ఆయనకు నచ్చినట్లుగా జీవి జీవించడానికి అనుమతించే ప్రతి పరిస్థితులు కూడా సహాయం చేయవాడుగా మరి ఉంటా ఉంటాడు. కాబట్టి ఇంకేముందంటే పాపంతో జోలికి నేమీ లేక ఉండును. కనుక శ్రమలో వచ్చినటువంటి కారణాన్ని బట్టి పాపంతో జోలి లేకుండా దేవుని ఇష్టానికే మనం ఒప్పుకున్న వారంగా ఉంటాం. అందుకనే మోషేని కూడా దాదాపు నలభై సంవత్సరాలు అరణ్యములోనే అరణ్యములోనే తీసుకొచ్చి తను ఐగుప్తు దేశంలో ఏదైతే మరి సకల విద్యలు నేర్చుకున్నాడో వాటన్నిటిని కూడా ఖాళీ చేయడానికి నలభై సంవత్సరాల సమయం పట్టింది. అవన్నీ కూడా ఖాళీ అయిపోయినాయి. ప్రభువా, ఇక నేను కాదు నాయన, నేను సున్నా, ఇప్పుడు నువ్వే నడిపించు అని చెప్పేటువంటి స్థాయిలోనికి దేవుడు తీసుకొచ్చాడు. అంతగా శ్రమ పడుతూ వచ్చాడు. ఆ అక్కడికి వచ్చిన తర్వాత అప్పుడు దేవుడు తనను వాడుకున్నాడు. కనుక ప్రియులారా, నీవు నేను కూడా వాడబడాలి అని అంటే శ్రమ పడాలి. ముందు శ్రమ పడినప్పుడు కొన్ని అనుభవాలు వస్తాయి. తర్వాత కొన్నిట్లో దేవుడు కొన్ని తర్ఫీదిస్తాడు, దేవుడు నేర్పిస్తాడు. ఇవన్నీ కూడా నేర్పించి ఆయన మార్గమును మనం నడుచుకోవటానికి అనేకులకు మనం మాదిరికరంగా, అనేకులకు మనము మేలు కలిగించేటువంటి జీవితాన్ని ఈ క్రైస్తవుడు ఇచ్చేటువంటి స్థాయిలోనికి దేవుడు తీసుకొస్తాడు. కాబట్టి ప్రియులారా, మొట్టమొదటిగా క్రైస్తవుడని పేరు పెట్టుకోవటం కాదు, కానీ మార్పు చెందినటువంటి క్రైస్తవుడిగా మనం జీవించాలి. తర్వాత రెండవదిగా సువార్తను ప్రకటించేటువంటి క్రైస్తవులంగా మనం ఉండాలి. తర్వాత మూడవదిగా శ్రమ పడేటువంటి క్రైస్తవులంగా, దేవుని యొక్క పని కొరక మనం శ్రమ పడేటువంటి వారంగా, దేవుని ఇష్టాను దేవుని యొక్క చిత్తం మనం నెరవేర్చడానికి కొంత శ్రమ పడేటువంటి వారంగా మనం ఉండాలి. అలాంటి శ్రమలు పొందినటువంటి వారు యేసు ప్రభు కూడా శ్రమ పొందినాడు, పౌలు కూడా చాలా శ్రమ పొందుతూ వచ్చాడు. కనుక ప్రియులారా, మనం కూడా ఈ విధంగా మనము మరి ఈ కొన్ని తలంపులతో ఈ దినం మనం వాక్య పరిచయం ముగించుకుందాము. కనుక మరి ఏ విధంగా మన జీవితాలు ఉంటున్నాయి ఒకసారి పరీక్షించుకుందాం. ఇంకా దేవుని కొరకు ఇంకా శ్రమ పడలేనటువంటి జీవితం మనలో ఉన్నదేమో, ఇంకా మనము మార్పు చెందినటువంటి జీవితాలు మనలో ఉంటూ ఉన్నామేమో, ఇంకా మనం ఎక్కడికి వెళ్ళినా, ఏ స్థలంలో వెళ్ళినా యేసు ప్రభు ఎందుకు పుట్టాడు, ఎందుకు ఈ భూమి మీదకి వచ్చాడు, మరి ఏదో ఈ లోకంలో ఉండేటువంటి పద్ధతులు లేకపోతే అవన్నీ కూడా జరిగించుకుని సంతోషంగా ఉండేదానికి కాదు. కానీ యేసు ప్రభు పుట్టినటువంటి ఉద్దేశం ఏంటో నీవు నేను ప్రకటించేటువంటి క్రైస్తవంగా ఉండాలి. ఇంకో ఒకవేళ ఇంతవరకు ఎవరికైనా ప్రకటించకపోతే తీర్మానం చేసుకుందాం. ఆయన యొక్క జన్మను, ఆయన యొక్క మరణ పునరుద్ధానమును గురించి మనం ప్రచురపరిచేటువంటి వారంగా ఉండలాగిన ప్రభు మనందరినీ కూడా సిద్ధపరచును. ఆ రీతిగా ప్రభు మనకు సహాయము చేయనుగాక. Praise lord.